నేనెవర్నీ గుద్దకూడదు, నన్నెవరూ గుద్దకూడదని, నా టాక్సీలో ఎక్కిన ప్రతి కస్టమర్కి సుఖప్రసవం జరగాలని, చిచి సుఖ ప్రయాణం జరగాలని నా ప్రార్థన. అర్థమైందా? ఏడీడు అడగటం ఎందుకు, పారిపోవడం ఎందుకు? ఇదే నాకు చిరాకు.
టాక్సీ ఎటెళ్ళాలో అడగలేదే.
మీరు ఎలాగూ చెప్తారు కదండి.
బంజారా హోటల్ తెలుసా?
ఓహో, బంజారా హోటల్గా? అది తెలియపోవడం ఏంటండి, బ్రహ్మాండంగా తెలుసు. కాకపోతే ఎటెల్లాలో రూట్ తెలియదు.
తెలీదా?
పర్లేదండి, మీరు రూట్ చెప్తూ ఉండండి, నేను ట్యాక్సీ నడుపుతాను కదా.
టాక్సీ నడపడం నీకు కొత్త?
కొత్త ఎందుకైందండి, నేర్చుకుని నెల అయింది.
పర్వాలేదే, నెల రోజుల్లోనే బాగా నడుపుతున్నావు.
నెల రోజులు కూడా ఎక్కడ తోలేనండి. మధ్యలో 2 సార్లు యాక్సిడెంట్ అయ్యి ఒకసారి 15 రోజులు, ఒకసారి వారం రోజులు ఆసుపత్రిలో ఉన్నానండి.
నిజమా? అయితే ఆపు, నేను దిగిపోతాను.
మీరేం కంగారు పడకండి, యాక్సిడెంట్కి యాక్సిడెంట్కి మధ్య వారం రోజులు టైం ఉంది కదండి, ఎక్స్పీరియన్స్ వచ్చేసి. ఒకేసారి ఇంతమంది కస్టమర్లా? నా ట్యాక్సీలో పట్టరు కానీ ఏదైనా ఇసుక లారీ చూసుకోండి.
ఆగు.
ఆ నవ్వేంటి సార్, పిశాచాలు డ్యూయట్ పాడుకున్నట్టు?
దోర్బై, నువ్వు దిగవే. దిగవే, రావే.
శంకర్నాగ్, ఏమిటి దౌర్జన్యం?
దౌర్జన్యం కాదే, నీ పొగరణచడానికే ఇక్కడ దారి కాచాను. నిన్ను
సార్, నేను ఉండాలా వెళ్ళాలా?
మధ్యలో నువ్వెందుకు? పో.
టాక్సీ, టాక్సీ కాపాడు, టాక్సీ కాపాడు!
ఎవడే నిన్ను కాపాడేది?
మర్యాదగా చేయొద్దు.
వదలటానికి కదే క్యాచ్ చేసింది. ఆ రోజు అందరి ముందు చెంపదెబ్బ కొట్టి అవమానించావు. ఈ రోజు నీ ఒంటి మీద బట్టలన్నీ తీసి చెకింగ్ చేయిస్తా. ఎవడొస్తాడో చూస్తాను. ఆ టాక్సీ వాడు జనాన్ని తెస్తున్నట్టున్నాడు. పారిపోదాం పదండి.
నన్ను ఒంటరిగా రౌడీలకు వదిలేసి సిగ్గు లేకుండా పారిపోయావు, మళ్ళెందుకొచ్చావు?
మిమ్మల్ని కాపాడదామని.
ఆహా, వాళ్ళందరూ పారిపోయాక కాపాడ్డానికి వచ్చావా?
అసలు ఆ రౌడీలందరూ ఎందుకు పారిపోయారంటారు?
ఆ జనం కేకలు విని.
ఆ అరిచిన జనమంతా ఏరి?
అవును, ఏరి
ట్యాక్సీలో ఉన్నారు, చూపిస్తాను రండి. వీళ్లే ఆ జనం.
నా టాక్సీలో ఎక్కిన కస్టమర్లను కాపాడుకోవడానికి ఇలాంటి ట్రిక్కులు నా దగ్గర చాలా ఉన్నాయి.
అంటే నిజంగా జనం రాలేదా?
జనమా నా బొంద. ఏమండి, ఆ రౌడీలను కొట్టడం పెద్ద గొప్ప విషయం ఏం కాదు. కాకపోతే మనదంతా గాంధీ టైప్. అబ్బో, నా గురించి చెప్పాలంటే నాచారం చెరువంతుంది. ఇప్పుడు కష్టం. మీరు కూర్చుని రూట్ చెప్పండి, యాక్సిడెంట్ కాకుండా నేను ట్యాక్సీ నడుపుతాను.
బాగానే ఉంది.
జనరల్ నాలెడ్జ్ కోసం అడిగామండి.
అసలు నీకేం కావాలో చెప్పు.
నాకా ఏం కావాలో చూసి చెప్తాను.
ఏం కావాలి సార్?
ఇక్కడ మొక్కజొన్న కండలు దొరుకుతాయా?
మొక్కజొన్న గండలు ఇక్కడెందుకు దొరుకుతాయి సార్?
అవును కదా.
ఏమిటండి ఇది? వీటిలో మీకు ఏం కావాలో చెప్పండి.
ఏం కావాలంటే నాకు
Don't move. ఆగండి, కదిలారంటే కాల్చి పారేస్తాను. అగో, మేము ఈ షాపు లూటు చేయడానికి వచ్చాం.
మీరా?
యా,
పోనీ మీరు లూటీ చేయడానికి మమ్మల్ని సహాయం చేయమంటారా?
don't talk. జోకులు వేసావంటే కాల్చి పారేస్తాను. రై, షాప్ అంతా మొత్తం లూటు చేయండి రా.
రా పోదాం.
ఎక్కడికి?
ఎక్కడికి వెళ్లాలో తెలియకుండానే కన్ను కొట్టి ముద్దిచ్చావా?
అదే నీ భ్రమ. నేను నీకు కన్ను కొట్టి ముద్దు పెడితేనే ఆ పిల్ల కోపం వచ్చి డబ్బా విసురుతుందని, ఆ డబ్బా వాడికి తగిలి వాడు పడతాడని నా ప్లాన్.
ఇలాంటి ప్లాన్లు వేసి కన్నె పిల్లల జీవితాలతో ఆడుకోకు.
ఇంతసేపు నేను మాట్లాడింది కన్నెపిల్లతోనా?
మీరు ఆవిడ కన్ను కొడితే నా కోపం వస్తుందని మీరు ఎలా అనుకున్నారు?
నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు గనక.
కరెక్ట్ కరెక్ట్, మీరు అనుకున్నారు.
కాదు కాదు కాదు, చూడు, నువ్వంటే నాకు ఇష్టమున్నా నేను నిన్ను ప్రేమించలేను.
ఎందుకని?
ఎందుకంటే నువ్వెక్కడో పై అంతస్తులో ఉన్నావు, నాకు అసలు అంతస్తే లేదు. అర్థమైందా? అర్థం చేసుకో. మీరా?